ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో బీజేపీ దేశవ్యాప్తంగా తిరంగ ర్యాలీ నిర్వహిస్తోంది. పహల్గాం ఉగ్రదాడిలో 26 మంది పర్యాటకులు మృతి చెందడంతో భారత్ ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రస్థావరాలపై దాడులు జరిపిన భారత్ సైన్యం పలువురు ఉగ్రవాదులను హతమార్చింది. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో సైనికులకు సంఘీభావంగా దేశవ్యాప్తంగా తిరంగ ర్యాలీ నిర్వహిస్తోంది బీజేపీ. విజయవాడలో నిర్వహించిన తిరంగ ర్యాలీలో ఏపీ ముఖ్యమంత్రి Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, BJP రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరితో పాటు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. త్రివర్ణ పతాకాలను చేతబూని భారత సైన్యం సాహసాలను కొనియాడారు. జాతీయ జెండా చూడగానే దేశభక్తి, ఉద్వేగం పొంగుతాయని సీఎం చంద్రబాబు అన్నారు. మహిళల సింధూరం తుడిస్తే ఏం జరుగుతుందో ఆపరేషన్ సింధూర్ చెప్పిందన్నారు. ఉగ్రవాదులు ఈ దేశంపైకి కన్నెత్తి చూడకుండా జవాబిచ్చామన్నారు. దేశ ప్రజలంతా సైనిక దళాల పరాక్రమం చూశారని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. వారి భూభాగంలోకి వెళ్లి ఉగ్రతండాలను ధ్వంసం చేశామన్న చంద్రబాబు దేశ రక్షణలో అమర జవాన్ మురళీనాయక్ మనకు స్ఫూర్తి అన్నారు. ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా అంతం చేయాలనేది మోదీ సంకల్పమన్న బాబు భారత్పై దాడి చేస్తే అదే వారికి చివరి రోజు అవుతుందని హెచ్చరించారు.
మీరు గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు కూడా వేరే దేశాలపైన యుద్ధానికి పోవడం లేదు. కానీ ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న సమస్య ఉగ్రవాదం. ఉగ్రవాదం పైన పోరాడే ఏకైక దేశం భారతదేశం, ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ. అందుకని రక్షణ దళాలు ఉగ్రవాదుల్ని ఈ దేశానికి తిరిగి కన్నెత్తి చూడకుండా చేయాలని ఎక్కడున్నా వాళ్ళ మీద మన త్రివిధ దళాలు ధైర్య సాహసంతో ముందుకు పోయినాయి. మనందరం ఇక్కడ సమావేశమైంది పహల్గాం అనంగానే మనలో రోషం వస్తుంది, కోపం వస్తుంది, ఉద్వేగం వస్తుంది. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరించే పరిస్థితి వస్తుంది.
జరిగిన సంఘటన చూస్తే భార్య ముందరనే భర్తని, కొడుకు ముందరనే తండ్రిని మతం పేరడిగి చంపేశారు. ఇదెక్కడ న్యాయమని నేను అడుగుతున్నా. అలాంటి సంఘటన దేశం మొత్తం ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఆవేశం వచ్చింది. అంతేకాదు ఒక బాధ, ఒక పక్కన ఆవేదన కూడా వచ్చే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ చూసిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆడబిడ్డల నుదుట తిలకొంతుడు చేసిన ఒక్క ఉగ్రవాది భూమి మీద ఉండడానికి వీలు లేదని ఆపరేషన్ సింధూర్కు శ్రీకారం చుట్టారు.
భారత్లో జరిగిన ఉగ్రదాడులన్నిటిలో పాకిస్తాన్ హస్తం ఉందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. వారి దేశాన్ని పాలించుకోలేక అభివృద్ధి చెందుతున్న భారత్లో కల్లోలం సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారని అన్నారు. దేశ విభజన జరిగినప్పటి నుంచి మనపై అనేక దాడులు జరిగాయని, భారత్ అభివృద్ధిని చూసి పాకిస్తాన్ అసూయతో రగిలిపోయిందన్నారు. దేశభక్తి అంటే ఏంటో మురళీనాయక్ చేసి చూపించారని అన్నారు. దాడులు చేస్తే చూస్తూ ఊరుకోమన్న పవన్ కళ్యాణ్ ఇది కొత్త భారతమని పాకిస్తాన్ గ్రహించాలన్నారు.
భారత్ మాతా కి, భారత్ మాతా కి. రోజు తిరంగా యాత్ర సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ విజయవాడలో ఇక్కడికి విచ్చేసిన తిరంగా యాత్రకి మద్దతు తెలుపుతున్న సమస్త ప్రజానికానికి, ఆడపడుచులకి, అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్ర దేశ విభజన జరిగినప్పటి నుంచి 1947 దేశ విభజన జరిగినప్పటి నుంచి ఎప్పుడు మనం ప్రశాంతత చూడలేం. అడ్డగోలుగా లక్షలాది మంది నరికేశారు అప్పుడు పాకిస్తాన్ విభజన అప్పుడు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఏదో ఒక సందర్భంలో వాళ్ళ దేశాన్ని, పాకిస్తాన్ని వాళ్ళు ఏలుకోలేక బలపడుతున్న మన దేశం, అభివృద్ధి చెందుతున్న మన దేశం ఎలాగైనా సరే దీన్ని వెనక్కి నెట్టాలి, అభివృద్ధిని ఆపాలి అనే ప్రయత్నాలు పాకిస్తానీ కొన్ని దశాబ్దాలుగా చూస్తున్నాం. ముఖ్యంగా ముంబైలో 26/11 అప్పుడు తాజ్ మహల్లో హోటల్ పైన కసబ్ లాంటి తీవ్రవాదులు 72 గంటల పాటు ఏ స్థాయి దాడులు చేశారో మీకు తెలుసు. అలాగే బాంబే పేలుళ్ళు కానీ, కోయంబత్తూరులో బాంబు పేలుళ్ళు కానీ, అలాగే గోకుల్ చాట్ కానీ, గోకుల్ చాట్ పేలుళ్ళు కావచ్చు, లుంబిని పార్క్ పేలుళ్ళు కావచ్చు, జామా మస్జిద్ పేలుళ్ళు కావచ్చు, వీటన్నిటికీ వెనక పాకిస్తాన్ హస్తం ఉంది. వారు ముఖ్యంగా ఒకవైపు సరిహద్దుల్లో మనం ఈ రోజున విజయవాడలో కూర్చొని, ఆంధ్రప్రదేశ్లో కూర్చొని మనం ఇట్లా తిరగలుగుతున్నామంటే జమ్మూ కాశ్మీర్లో కానీ, హర్యానాలో కానీ, రాజస్థాన్లో కానీ, సరిహద్దు రాష్ట్రాలు ఏమైనా సరే ఇంత ప్రశాంతత ఉండదు. మనం చేయగలిగేది సైనికులకి మేము అండగా ఉన్నాం, మేము ధైర్యం చెప్పడం. అలాగే స్థానికంగా మనకి భారతదేశం లోపల ఎవరైనా సరే, సూడో సెక్యులరిస్టులు ఎవరైనా సరే సెక్యులరిజం పేరు మీద సూడో సెక్యులరిస్ట్ వాదులు ఇది భారతదేశం ఆర్మీని కానీ డిఫెన్స్ ఫోర్సెస్ని కానీ బలహీనపరిచే విధంగా, కించపరిచే విధంగా అలాంటి వ్యాఖ్యలు చేస్తే మటుకు మనందరి కర్తవ్యం వాళ్ళకి బలమైన జవాబు చెప్పడం. వాళ్ళు ఏ స్థాయి వ్యక్తులైనా కావచ్చు. ఇది మనందరం చాలా బలంగా నిర్ణయం తీసుకోవాలి, నిలబడాలి మన వాళ్ళ కోసం. అలాగే మురళీ నాయక్, 23 ఏళ్ల కుర్రవాడు మురళీ నాయక్ దేశం కోసం సినిమాలు చూడలా, సినిమాలు చాంటింగ్ చెప్పలా, భారత్ మాతాకి జై చెప్పాడు. ఎప్పుడైతే భారత్ మాతని ప్రేమిస్తారో వాళ్ళు నిజమైన దేశ పౌరులు. సినిమాలు రావచ్చు, సినిమాలు పోవచ్చు. మొన్న టీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్పా, సెలబ్రిటీస్ ఎవరు మాట్లాడట్లేదు, హీరోలు ఎవరు మాట్లాడట్లేదు, బాలీవుడ్ హీరోస్ ఎవరు మాట్లాడట్లేదు అంటే వాళ్ళెవరు కూడా దేశాన్ని నడిపే వ్యక్తులు కాదు. They are mere entertainers, they are good performers. అంతకు మించి సెలబ్రిటీస్ గురించి దేశభక్తిని ఆశించకండి. దేశభక్తి ఇక్కడ ఉన్నది ఒక మురళీ నాయక్ లాంటి వాడు, 23 ఏళ్ల కుర్రవాడు పోతే సైనికుడిగా పోవాలి, దేశాన్ని కాపాడుతా పోవాలి. అలాంటి మురళికి మనం ఏం చెప్పగలం? తల్లిదండ్రులకి ఏం చెప్పగలం? ఒకటి, దేశం కోసం ప్రాణాలు వడ్డేసి వెళ్ళిపోయిన మురళీ నాయక్ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ నిరంతరం మన గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి ఎల్లప్పుడూ వెన్నంటే ఉంటాం, అండగా ఉంటాం అని తెలియజేసుకుంటూ.
పాకిస్తాన్కి మనందరం మన మన భాషల్లో అన్నిట్లో కూడా ఒకటే చెప్పాలి, మీరు మా దేశం లోపలికి వచ్చి కొడితే మేము మీ ఇళ్లలోకి దూరొచ్చి కొడతాం. అదొక్కటే, అదే సమాధానం వీళ్ళకి. ఎంతకాలం ఇది నయా భారత్, కొత్త భారతం. శాంతి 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 కపోతాలు ఎగరేయటం, శాంతి వచనాలు పనిచేయవు. సహనం సహనం సహనం, సహనంతో చేతులు కట్టేశారు. చాలు, మా ఇళ్లలోకి దూరొచ్చి కొడితే మీ సరిహద్దుల లోపలికి వచ్చి దూరి కొడతాం. పాకిస్తాన్కి ఇదే మా అందరం బలంగా చెప్పాల్సింది. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక్కసారి మురళీ నాయక్ ఆత్మకి శాంతి కలిగేలా మనందరం ఒక అమర్ రహే చెప్దాం. మురళీ నాయక్, మురళీ నాయక్.
ఇటు హైదరాబాద్లోనూ ఇవాళ తిరంగా ర్యాలీ నిర్వహించనున్నారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్పై జరిగే తిరంగ ర్యాలీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సహా బీజేపీ నేతలు పాల్గొంటారు. దేశ సమగ్రతకు సవాల్గా నిలిచిన ఉగ్రదాడులకు కారణమైన వారిని వదిలిపెట్టేది లేదని అన్నారు. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద స్థావరాలను భారత్ సైనికులు ధ్వంసం చేశారని గుర్తు చేశారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైనందుకు సైనికులందరికీ సంఘీభావంగా తిరంగ ర్యాలీని దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నామన్నారు.